Good morning Rekha.
Good morning.
ఏం చేస్తున్నావు?
దోశ.
దోశ. ఆడికేం వేసావు?
ఆడికేం వేసాను చెప్పుకుంటున్నారు కదా ఇద్దరునే.
మరి నన్ను ఊరింత తింటున్నాడు ఆడు.
ఊరింత తింటున్నాడా? డాడీ డాడీ అమ్మ నాకు ఎగ్ దోశ వేసింది, మీకు ప్లేన్ దోశ వేస్తుంది అంటున్నాడా?
అంటున్నాడు.
వింటున్నాను నేనే ఇక్కడ నుంచి. సరే ఇద్దరు అనుకుంటున్నారు కదా, మీరందాక వస్తారా అనేసి మాట్లాడి కూరుకుంటున్నాను అనమాట. వేస్తాను, మీకేకుండా ఉంటానా, అడిగేసి మీకేయకుండా ఉంటానా?
ఏ అయితే నాకు
మీకు వేస్తాను. చట్నీ ఏమో పచ్చిశనగపప్పుతో అల్లం చట్నీ చేశాను.
అల్లం చట్నీ చేసాం. మరి నాకు టీ?
మీ టీ ఇదిగో పెట్టేసాను. అన్నీ రెడీ అయిపోతున్నాయి. ఏంటంటే వాడికి నీరసంగా ఉన్నాడు కదా 3 రోజుల నుంచి, కొంచెం బలం ఉండాలి కదా, అందుకనే ఎగ్ దోశ.
మన మీద దెబ్బలాడితే బలం ఉండాలని అంతే.
సరే గుడ్లు ఉడకబెడతానంటే వద్దు, దోశ కింద వేసామ్మా, ఎగ్ దోశ కింద అన్నాడని వేసేసాను. మీకు కూడా వేస్తాను. ఈ ప్లేన్ దోశ నేను తినేస్తానులేండి, ఓకేనా?
అలా ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.